శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భాగవతంలో బ్రహ్మ చేసిన సృష్టి ఇవాళ మనం ఇది స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ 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 హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే రా కృష్ణ కృష్ణ హరే హరే. శ్రీహరి దర్శనమిచ్చి అంతర్ధానమైపోయిన తర్వాత బ్రహ్మ ఒక వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు మహావాయువు వీచింది. తాను ఆసీనుడై ఉన్నటువంటి పద్మం ఎక్కువగా ఊగిపోతూ ఉంటే వాయువుని నిరోధించాడు. మహాజలాన్నంతా ఒక్కసారిగా తాగేశాడు. అప్పుడు పైకి చూస్తే ఆకాశం అంతా నిండి ఉన్నటువంటి జలం కనిపించింది. ఆకాశంలో ఒక పద్మం కనిపించింది. ఆ పద్మదళాల్లో ఉన్నటువంటి లోకాలన్నీ కనిపించాయి. అప్పుడు తాను సృష్టి చేయవలసినటువంటి సమయం వచ్చిందని తెలుసుకుని బ్రహ్మ ఆ పద్మంలో ప్రవేశించాడు. అందులో ఉన్నటువంటి లోకాలన్నీ అన్నీ కూడా పరిశీలన చేశాడు. తన తపశ్శక్తితో చతుర్దశ భువనాలని, వాటిలో దేవతలని, మానవులని, పశుపక్షాదులని, స్థావరాలని క్రమంగా సృష్టి చేయడం ప్రారంభం చేశాడు. అంటే మొదలు చివర తరిగిపోనిది అయిన తత్వమే సృష్టి అంతటికి మూల కారణం. కాలము, మహత్తు, భూతాదులు తనని ఆశ్రయించుకుంటే ఈశ్వరుడు గుణాలని ధరించి కాలానికి అవసరానికి తగిన రూపంలో వినోదానికై తన్ను తాను సృష్టించుకుంటాడు. సృష్టించబడినటువంటి సమస్త లోకాల్లోనే తాను వ్యాపించి ఉంటాడు. అతనిలోనే సమస్త లోకాలు ప్రకాశిస్తూ ఉంటాయి. విశ్వానికి కారణము కార్యము తానే. ఆ పరమపురుషుని నుంచి వ్యక్తమై ఈ విశ్వం విరాజిల్లుతూ ఉంటుంది. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ మాయా ప్రభావం చేత ఈ విశ్వమంతా కూడా ఒక క్రమంలో పుట్టి పెరిగి నశిస్తూ ఉంటుంది. ఈ విధంగానే పూర్వకాలంలో జరిగింది, భవిష్యత్తులో కూడా జరగవలసింది ఇది. అయితే సృష్టిని ఎన్ని వర్గాలుగా విభజ విభజించారు అనేది, సృష్టిని తొమ్మిది రకాలుగా విభజించడం జరిగింది. ఏమిటవి? ఒకటి మహత్తత్వము. ఇంతకీ మహత్తత్వం అంటే ఏమిటి? ఇది ప్రకృతి నుంచి వచ్చినటువంటి మొట్టమొదటి సృష్టి. ఇది ఇది ఏమిటి చేస్తుంది? ఇది సత్వరజస్తమో గుణాలని సమతుల్యత పాటిస్తూ కాలముచే చెదరగొట్టబడినటువంటి ఈ మహత్తత్వం ఏర్పడుతూ ఉంటుంది. అంటే అన్నిటికీ సమానత్వం చేస్తూ ఉంటుంది, సమతుల్యత పాటిస్తూ ఉంటుంది.
రెండవది అహంకారతత్వం. ఇది ప్రకృతి నుంచి వచ్చినటువంటి రెండవ సృష్టి. దీని నుంచి పంచభూతాలు, దశేంద్రియాలు, పంచతన్మాత్రలు, మనస్సు వచ్చాయి. ఇది ద్రవ్య జ్ఞాన క్రియాత్మకమైనటువంటి స్వరూప స్వభావం కలిగినటువంటిది. మూడవది భూత సృష్టి. పంచతన్మాత్రలు అంటే పంచతన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇవి ఇవి సూక్ష్మాకారంలో ఉండేటువంటి శక్తులు. ఇవి ద్రవ్యాలైనటువంటి పంచభూతాలలో చేరి ఉంటాయి. ఇవి నాలుగవది ఏమిటి అంటే ఇంద్రియ సృష్టి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఇవి. ఐదవది దేవతా సృష్టి. ఇంద్రియ అభిమానులైనటువంటి దేవతల సృష్టి, దీన్ని దేవసర్గం అంటారు. ఇది మనోమయమైనటువంటి సాత్విక అహంకారం వలన కలుగుతుంది. ఆరవది తామస సర్గ. ప్రకృతి మండలమైనటువంటి అండ సృష్టి. దీని వలన ఆవరణ విక్షేపాలు కలుగుతాయి, అజ్ఞానం వలన కలుగుతాయి. ఇది తామస అహంకార జనితమైంది. ఈ ఆరు భగవంతుడి తాలూకా లీలా విలాస జనితాలైనటువంటి ప్రాకృత సృష్టులు. ఇప్పుడు చెప్పబోయే మూడు రకాల సృష్టులు వైకృత సృష్టులు. ఇవి రజోగుణంతో కూడుకున్నటువంటి బ్రహ్మదేవుడిచే చేయబడినటువంటివి. ఏడవది స్థావర సృష్టి. ఈ స్థావర సృష్టిలో ఔషధాలు, అరటి, వెదురు పొదలు, పువ్వులు, పూయకుండా ఫలించే వృక్షజాతులు, రావి, మేడి, మర్రి, పనస మొదలైనటువంటి వనస్పతులు. పువ్వులు పూసి ఫలించిన తరువాత నశించిపోయేవి ఓషధులు, ధాన్యము, పెసలు, మాలతి లాంటి లతలు పుష్పించి ఫలించే వృక్షాలు. ఇవి భూమి నుంచి ఆహారం తీసుకుని పెరుగుతాయి. ఎనిమిదవది తిర్యక్కులు. ఇరవై ఎనిమిది జంతు జాతులు ఇవి. నిన్న, నేడు, రేపు అనే జ్ఞానం లేనివి ఇవి. తమోగుణ ప్రధానమైనవి. ఆహార నిద్ర మైదునాలయందు ఆసక్తి కలిగి వాసన చూసి గుర్తించి సుఖదుఖాలు త్వరగా మరిచిపోయి భూచరాలే కాకుండా మొసలి లాంటి జలచరాలు కూడా, రాబందుల్లాంటివి కూడా, ఆకాశచరాలు కూడా ఈ తిర్యక్కులే, ఈ తిర్యక్ సమానులే. తొమ్మిదవది మానవులు. ఈ జాతి రజోగుణ ప్రేరితమైనటువంటిది. కర్మ చేయడానికి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. మానవులు దుఃఖంలో కూడా సుఖాన్ని ఆక్షేపిస్తూ ఉంటారు. ఈ మూడు వైకృత సర్గాలు దేవతలు కూడా వైకృత సర్గంలో వారు అయినప్పటికీ వారిని దశమ సర్గంగా చెప్పడం జరిగింది. పదవది దేవత. వీళ్ళు ఎనిమిది వర్గాల్లో విభజించారు. ఎవరు వాళ్ళంటే పితృదేవతలు, అసురులు, గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, యక్షరాక్షసులు, చారణలు, భూతప్రేత పిశాచాలు, కిన్నర కింపురుష కిన్నర కింపురుషులు, విద్యాధరులు. ఇక్కడ చారణలు అంటే ఇక్కడ మనకేమిటంటే వీళ్ళు ఎల్లప్పుడూ చారణలు అంటే వీళ్ళు ఎల్లప్పుడూ కూడా ఆకాశగమనంలో ఉంటూ మంచి వార్తలని ధర్మపరాయణులైనటువంటి రాజులకి ఆకాశవాణి ద్వారా అందజేస్తూ ఉంటారు.
ఇది ఈ విధంగా ప్రతి కల్పారంభంలో సృష్టి జరుగుతూ ఉంటుంది. విదురా, ఇప్పుడు బ్రహ్మ చేసినటువంటి సృష్టి యొక్క క్రమం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు నేను సృష్టిస్తాను అని సంకల్పం చేసుకోగానే అహంకారపూరితమైనటువంటి దేహాభిమానం కలిగినటువంటి మోహం పుట్టింది. భోగాసక్తితో కూడినటువంటి మహామోహం పుట్టింది. కోరికలకు విఘ్నం కలగగానే కళ్ళు కనిపించనీయనటువంటి క్రోధం పుట్టింది. మృత్యుభయంతో కూడినటువంటి తామిశ్రం, అంధతామిశ్రం పుట్టాయి. వీటి వలన చిత్త విభ్రమం కలుగుతుంది. వీటిని అవిద్యాపంచకము అంటారు. ఈ అవిద్యాపంచకంతో భూతకోటిని సృష్టించడం పాపకార్యమని గుర్తించి బ్రహ్మ పశ్చాత్తాపం చెంది భగవద్ధ్యానం చేసి మళ్ళీ పునీతుడయ్యాడు. తర్వాత సత్వగుణ సంపన్నులు, బ్రహ్మచారులు, పరమ పవిత్రులైనటువంటి నలుగురు కుమారులని సనక, సనందన, సనాతన, సనత్కుమార అనే వాళ్ళని సృష్టించాడు. నలుగురు కుమారులని. పురా నాయనా, మీరు ప్రజోత్పత్తి చేయండి అని బ్రహ్మవారిని ఆదేశిస్తే మోక్షకాములమై శ్రీహరిని ఆశ్రయిస్తాము కానీ మేము సంసారం కాలేము అని వాళ్ళు తిరస్కరించేశారు తండ్రి మాట. బ్రహ్మకు పట్టలేనంతట కోపం వచ్చినప్పటికీ నిగ్రహించుకున్నాడు. ఆ కోపం అతని భ్రుకుటిలో కేంద్రీకృతం అయిపోయింది. అక్కడ క్రోధస్వరూపుడైనటువంటి నీలలోహితుడు ఉద్భవించాడు. అతడు జన్మిస్తూనే పెద్దగా అరుస్తూ నీలం ఎరుపు రంగుతో పుట్టినటువంటి అతడు బ్రహ్మను అడిగాడు, నేను ఎవరిని, నా పేరేమిటి, నేను ఎక్కడ ఉండాలి, ఏమిటి చెయ్యాలి అని బ్రహ్మ బ్రహ్మను అడిగితే బ్రహ్మ పిలిపించి భుజం మీద చెయ్యి వేసి బుజ్జగిస్తూ, ఒరే నాయన, ముందు నీ ఏడుపు మాను, నీకు రుద్రుడు అనే నామం సరిపోతుందేమో, రౌద్రంతో రోధిస్తూ పుట్టావు కదూ. సూర్యచంద్రులు, పంచభూతాలు, ఇంద్రియాలు, ప్రాణము, తపస్సు, హృదయము, ఈ పద పదొక్కటి నీ నివాస స్థలాలు. నీకు ఏకాదశ నామాలుంటాయి. ఏమిటి అంటే మన్యువు, మనువు, మహాకాలుడు, మహత్తు, శివ, ఋతధ్వజ, ఉరూరేతస్క, భవ, కాల, వామదేవ, ధృతవ్రత అనేవి ఇవి నీకు సరిపోతాయి. నీకు ధీ, వృత్తి, ఊసన, ఉమ, నియత్తు, సర్పి, ఇల, అంబిక, ఇరావతి, సుధ, దీక్ష అనే పేర్లతో పదకొండు మంది భార్యలు ఉంటారు. నువ్వు వీళ్లతో కలిసి ప్రజాసృష్టిని చేయాలి అని ఆదేశిస్తే రుద్రుడు తన సమానులైనటువంటి తనలాంటి ప్రజల్ని సృష్టి చేయడం ప్రారంభించాడు. రుద్రగణాలు భయంకరంగా తయారయ్యేసరికి, అయ్యలారా నాయనా, మీ సృష్టిగా చాలు, పోయి మీరు మీ స్థానాలకు వెళ్ళిపోయి తపస్సు చేసుకోండి అని బ్రహ్మ రుద్రుణ్ణి కోరితే వాళ్ళు ఆ ప్రకారమే వాళ్ళు శాంతచిత్తులై తపస్సులో మళ్ళీ నిమగ్నం అయిపోయారు వాళ్ళు.
తరువాత బ్రహ్మ పది మందిని సృష్టించాడు. తన బొటనవేలు నుండి దక్షుణ్ణి, తొడ నుండి నారదుణ్ణి, నాభి నుంచి పులహుణ్ణి, చెవుల నుంచి పులస్త్యుని, చర్మం నుంచి భృగువుని, చేతి నుంచి క్రతువుని, ముఖం నుంచి అంగీరసుని, ప్రాణం నుంచి వశిష్ఠుని, మనస్సు నుంచి మరీచిని, కళ్ళ నుంచి అత్రిని ఆవిర్భవింప చేస్తే అతని కుడి వక్షస్థలం నుంచి ధర్మం, వెన్నులోంచి అధర్మం, మృత్యువు జన్మించాయి. ఆత్మ నుండి మన్మధుడు పుడితే కళబం కనుబొమ్మల నుంచి క్రోధం, పెదవుల నుంచి లోభం, ముఖం నుంచి సరస్వతి పుట్టే. అతని పురుషాంగం నుంచి సముద్రాలు, అపానం నుంచి పాపాశ్రయుడు నిరృతి, నీడ నుంచి కర్దముడు ఉదయించారు. బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు బయటపడితే నాలుగు హోతలతో చేయబడే చాతుర్హోత్రం అనే కర్మతంత్రం ఆవిర్భవించింది. యజ్ఞ నిర్వాహకులైనటువంటి హోత, ఆధ్వర్యువు, ఉద్గాత, బ్రహ్మ అనబడే ఋత్విక్కులు పఠించవలసినటువంటి శస్త్ర, ఇజ్య, స్తోమ, ప్రాయశ్చిత్త మంత్రాలు బయటపడ్డాయి. ఉపవేదాలైనటువంటి ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వము అంటే గానశాస్త్రం, స్థాపత్యం అంటే శిల్పాశాస్త్రం ఆ ముఖాల నుంచి బయటపడ్డది. ఇతిహాస పురాణాలు అంటే ఏమిటి అంటే కర్మతంత్రాలు, ధర్మపాదాలు, విద్య, దానము, ధనము, తపస్సు పుట్టాయి. బ్రహ్మచర్యము, గార్హస్యము, వానప్రస్థము, సన్యాసం అనబడే ఆశ్రమాలు చెప్పబడ్డాయి. ఇందులో బ్రహ్మచర్యాన్ని సావిత్రము అని కూడా అంటారు. అంటే బ్రహ్మచర్యాన్ని పవి అంటే పావిత్రము అని కూడా అంటారు. గాయత్రి మంత్రోపదేశం పొంది జపించుతారు కాబట్టి ఉపనయనం తర్వాత మొదటి మూడు రోజులు గాయత్రిని జపించడం ప్రాజాపత్యం అంటారు. వేదపత్రాలను ఆచరించడం బ్రహ్మము, వేదాన్ని పూర్తిగా నేర్చుకుని ఆచరించడం నైష్టికము అంటారు. గృహస్థులు నాలుగు విధాలు. పొలం దున్ని పండించుకోవడం వార్త అనబడుతుంది. యజ్ఞ సామగ్రిని సమకూర్చుకోవడం సంచయం. పరులను యాచించకుండా ఉండడం శాలీనం. పొలాల్లో రాలిన గింజలు ఏరుకుని వచ్చి వాటిని శిలలపై నూర్చుకుని జీవనం గడపడం శిలోంచం. వానప్రస్థులు నాలుగు విధాలుగా ఉంటారు. దుంపలు తప్పు తవ్వుకుని భుజించేవారు వైకానసులు. కొత్త పంట రాగానే పూర్వం దాచిపెట్టిన పదార్థాలన్నీ ఇతరులకు పంచిపెట్టేవారు వాలకిల్యులు. పొద్దున్నే లేవగానే ఏ దిక్కు కనిపిస్తుందో ఆ దిక్కుకు పోయి అక్కడ అయాచితంగా లభించిన దాన్ని భుజించేవారు ఔదంబరులు. రాలిన ఫలపుత్త ఫలపత్రాలను తినేవారు ఫేనవులు అంటారు, ఫేనపులు. సన్యాసులు నాలుగు విధాలు. సొంత కుటీరం ఉండి చేయదగినటువంటి కర్మలు చేసేవారు కుటీచకులు. కుటీరం లేకుండా కర్మలు అప్రధానమని భావించి జ్ఞాని అయి సంచరించేవాడు బహూదకుడు. కేవలం జ్ఞానాభ్యాసం మాత్రము చేసేవాడు హంస. జ్ఞానాభ్యాసం కూడా లేకుండా పరబ్రహ్మతత్వంకి అలవాటు పడినవాడు నిష్క్రియుడు అంటే పరమహంస. బ్రహ్మ నుండి ఆన్వీక్షకి, త్రయి, వార్త, దండనీతి అనబడే నాలుగు న్యాయ విద్యలు పుట్టాయి. ఆన్వీక్షకి అంటే ఆత్మానాత్మ వివేకం ద్వారా మోక్షాన్ని సాధించే విద్య.
త్రయీ అంటే రుక్, యజు, సామవేదాలలో చెప్పబడినటువంటి కర్మానుష్ఠానం ద్వారా స్వర్గాది ఫలాలను పొందడం. వార్త అంటే జీవనోపాధి గురించి చేసే కృణి కృషి వాణిజ్యాలు. దండనీతి అంటే అర్ధ సంపాదన విద్య అని అంటారు దీన్ని. అంటే ఇక్కడ ఏమిటి అంటే మనం చెప్పుకోవలసినది, ఇంగ్లీష్లో ఒక నుంచి గాయత్రీ మంత్రం పుట్టింది. అంటే గాయత్రీ మంత్రాన్ని సంబంధించినటువంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి. అవి వ్యాహృతులు అనే నాలుగు వ్యాహృతులు వచ్చి అతను హృదయాకాశం నుంచి ఓంకారం పుట్టింది. ఆరు ఛందస్సులు, యాభై అక్షరాలు, సప్తస్వరాలు, శబ్దబ్రహ్మము అనే అన్నీ అతని నుండి వచ్చినవే. ఇంత జరిగినా అనుకున్నంతగా ప్రజాసృష్టి జరగలేదని బ్రహ్మ గుర్తించి కారణం తెలియకపోవడం వల్ల దైవాన్ని ధ్యానం చేశాడు. మళ్ళా అతని దేహం నిలువుగా రెండు భాగాలైంది. కుడి భాగం స్వరాట్టు, ఆయన స్వయంభూగాను, ఎడమ భాగం దివ్య సుందరి అయినటువంటి శతరూపగాను రూపొందే. వాళ్ళిద్దరిని వివాహం చేసుకోమని బ్రహ్మ ఆదేశిస్తే స్త్రీపురుష సంయోగంచే సంతానోత్పత్తి విధానం అది ఏమిటి జరిగిందంటే ఆది మిథునంతోనే ప్రారంభమైంది. అంతవరకు బ్రహ్మ శరీరం నుంచే సృష్టి జరిగింది. కాబట్టి ఓ విదురా, బ్రహ్మ యొక్క శరీరం నుంచే కాదు, అతని విభిన్న పరిస్థితుల మనోభావాల నుంచి కూడా చిత్ర విచిత్రమైనటువంటి సృష్టిలు సంభవించాయి. చెప్తాను విను. నేను ఇదివరకు చెప్పినట్లు భగవానుడు సర్వేశ్వరుడు, సర్వశక్తివంతుడు, సాటిలేని ప్రభావం కలిగినటువంటి వాడు. కాబట్టి కాలంలో ప్రవేశించి పరమాత్మ తనలో నిక్షిప్తమై ఉన్నటువంటి ప్రకృతిని సృష్టి కార్యాన్ని చేయడానికి కాలంచే ప్రేరణ కలగజేయించాడు. సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ప్రకృతి నుంచి ఆ గుణాలతోనే మహత్తత్వం బయటపడింది. రజోగుణ ప్రధానంగా ఉన్నటువంటి మహత్తత్వం నుంచి భూతాది అనబడే అహంకారం వస్తే, ఇది తన్మాత్రలు అనబడే సూక్ష్మభూతాలను సృజిస్తే, రాజ రాజసహంకారంతో కూడినటువంటి సాత్విక అహంకారం నుంచి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు వచ్చాయి. ఇవి అన్నీ ఉన్నప్పటికీ అవి అన్యోన్యంగా కలియకపోవడం చేత అండాన్ని సృష్టించలేకపోయాయి. భగవానుడు వాటిలో ప్రవేశించి వాటిని తగుపాళలో కలిసేటట్లు చేశాడు. దాని వలన బంగారంలాగా ప్రకాశించే ఒక అండం తయారైంది. కానీ ఆ అండంలో చైతన్యం లేదు, కదలిక లేదు. అది అంతకుముందే సృష్టించబడినటువంటి జలంలో ఉండిపోవడం వలన అప్పుడు సర్వేశ్వరుడు అనిరుద్ధ రూపియే ఆ అండంలో ఒక వెయ్యి సంవత్సరాలు శయనించి ఉండడం వలన ఆయన నాభి నుంచి ఒక వెయ్యి సూర్యుల తేజస్సుతో ఒక పద్మం ఉద్భవించింది. అది సమస్త జీవరాశికి స్థావరం. అందులో సకల జీవ సమిష్టి స్వరూపుడైనటువంటి బ్రహ్మ ఆవిర్భవించాడు. అప్పుడు అతడు గతించిన కల్పంలో లోకాలు ఎలాగుండేయో అలాగే ఆయా నామరూపాలతోనే లోకాలను సృష్టించాడు. తమోగుణం చేత అవిద్యను సృష్టి తమోగుణం చేత అవిద్యను సృష్టించాడు. మొదట తామిశ్రము, తర్వాత అంధతామిశ్రము, తమస్సు, మోహము, మహాతమస్సు అనబడే ఐదు విధాల అవిద్యను సృష్టించాడు.
ఈ అవిద్యాత్మకమైనటువంటి సృష్టిని చేసినందుకు తన ఛాయారూపమైనటువంటి శరీరం పైన అసహ్యం పడి బ్రహ్మ దాన్ని విడిచిపెట్టేశాడు. ఆ శరీరం నుంచి యక్షులు రాక్షసులు పుట్టారు. వారు రాత్రిని ఆశ్రయించి ఆకలిగా ఉండడం వలన ఆ శరీరాన్ని భక్షించాలనుకుంటారు. వారిలో కొందరిని దాన్ని రక్షిద్దాం అనుకుంటారు. యక్షత్వం భక్షించుడు అన్నవారు యక్షులు అనబడ్డారు. రక్షత్వం రక్షించుడు అన్నవారు రాక్షసులు అనబడ్డారు. తర్వాత బ్రహ్మ తన తేజోమయమైనటువంటి శరీరం నుంచి ముందు భాగం నుంచి దేవతలను సృష్టిస్తే అందుచేతనే దేవతలు తేజస్వరూపులై బ్రహ్మదేవుడు తన వెనక భాగం నుంచి కామగుణ ప్రధానులై అసురులు సృజించారు. వారు కామాతురుడై తన కామాన్ని తీర్చుకో తీర్చమని బ్రహ్మను వెంబడిస్తే అతడు శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి సూచనపై అతడు ఆ శరీరాన్ని విడిచిపెట్టి దాని నుండి సంధ్య వెలువడి జగన్మోహనాకారంతో సంధ్యాసుందరిగా వెలిసింది. ఆమెను చూసినటువంటి రాక్షసులు ఆమె వెంటపడి బ్రహ్మను విడిచిపెట్టేశారు. ఆమెయే సాయం సంధ్య. బ్రహ్మ యొక్క ఛాయా శరీరం నుంచి యక్షరాక్షసులకు నెలవైన రాత్రి వచ్చింది. అతని తేజోమయ శరీరం నుంచి దేవతలు నెలవైనటువంటి పొగలు వచ్చింది. చంచలమైనటువంటి పృష్ఠభాగం నుంచి వచ్చినటువంటి అసురులకి సంధ్యాకాలమే కామజనకం. కాబట్టి సంధ్య చేరింది. అసురుడు సంధ్యాసుందరితో సంతుష్టులు అయితే బ్రహ్మ అప్సరసలని గంధర్వులని ప్రాతఃసంధ్యలో సృష్టించి ఆ దేహాన్ని విడిచిపెట్టేశాడు. అది వెన్నెలకి ఉషక్కాంతులకి స్థానమైంది. బ్రహ్మ యొక్క సోమరితనం బద్ధకాల నుంచి భూతాలు పిశాచాలు వచ్చాయి. అతని జృంభణం అంటే ఆవలింత, నిద్ర, మత్తు, ఉన్మాదం లాంటి భావాల నుండి నిశాచర జీవులు వచ్చాయి. తర్వాత బ్రహ్మ అదృశ్య శరీరుడై పితృదేవతలని సాధ్యులని పుట్టించాడు. తర్వాత సిద్ధులని, విద్యాధరులని, కిన్నరులని, కింపురుషుల్ని సృష్టించాడు. అతని కేశాల నుంచి సర్పాలు పుట్టాయి. తర్వాత శ్రేష్ఠులైనటువంటి మనువుల్ని సృష్టించి వారికి తన పురుష శరీరాన్ని ఇచ్చాడు. చివరికి ఋషిదేహం ధరించి తపస్సు, యోగము, విద్య, సమాధులతో కూడుకున్నటువంటి ఋషిగుణ ఋషి గణాలని సృష్టించాడు. తన ఐశ్వర్యం, వైరాగ్యము అన్నీ వాళ్ళకి సంక్రమింపజేశాడు. వారిని యజ్ఞయాగాదుల్లోని తపస్సుల్లోని వినియోగించాడు. కాబట్టి భగవంతుడిచే ప్రసాదించబడినటువంటి సృష్టి జ్ఞానం ఆధారంగా బ్రహ్మదేవుడు ఎంతో అద్భుతమైనటువంటి విశ్వ సృష్టి రచనని కొనసాగించాడు. దానిలో ఒకంత మాత్రమే నీకు నేను చిన్న భాగాన్ని చెప్పాను. తర్వాత చాలా ఉంది. ఈ విషయాలని మనం రేపు మళ్ళీ చెప్పుకుందాము అని ఈ భా ఇవాళ మనకి ఇక్కడితో సంపూర్ణం.